కోవూరు నియోజకవర్గంలో పలు సమస్యలపై కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ను కలిశారు. ఆయనతో చర్చించారు. షుగర్ ఫ్యాక్టరీ సమస్య పరిష్కరించాలని, రైతుల బకాయిలు, అదేవిధంగా కార్మికుల బకాయిలపై ఆమె డిస్కస్ చేశారు. గతంలో ఆమె కోవూరు షుగర్ ఫ్యాక్టరీపై అసెంబ్లీలో చర్చించారు. ఈ సందర్భంగానే కలెక్టర్ దృష్టికి విషయాన్ని తీసుకువెళ్లారు. పలు అంశాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా కమిటీ చైర్మన్, అదేవిధంగా కళ్యాణ్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. కోవూరు నియోజకవర్గంలో పలు సమస్యలపై కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ను కలిశారు. ఆయనతో చర్చించారు. షుగర్ ఫ్యాక్టరీ సమస్య పరిష్కరించాలని, రైతుల బకాయిలు, అదేవిధంగా కార్మికుల బకాయిలపై ఆమె డిస్కస్ చేశారు. గతంలో ఆమె కోవూరు షుగర్ ఫ్యాక్టరీపై అసెంబ్లీలో చర్చించారు. ఈ సందర్భంగానే కలెక్టర్ దృష్టికి విషయాన్ని తీసుకువెళ్లారు. పలు అంశాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా కమిటీ చైర్మన్, అదేవిధంగా కళ్యాణ్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.